దేవా దగ్గరికి అటు సత్యం ఇటు బాలరాజు ఇద్దరు అయితే అక్కడికి వెళ్తారు. కానీ ముందుగా అయితే దేవా ఇంటికి బాలరాజు అయితే వెళ్తాడు. వెళ్ళి నేరుగా షర్ట్ పట్టుకొని, నీకు ఎన్నిసార్లు చెప్పాను నా కూతురు జోలికి కానీ కావేరి జోలికి కానీ రావద్దు అని చెప్పానంటే, ఏంటి బాలరాజు కాస్త ఆగు, నేను చెప్పేది కూడా విను. అయినా కావేరి చనిపోయింది కదా, కావేరి బతి ఎలా ఉంది, నేను మాట్లాడేది ఉషా టీచర్తో కదా అని చెప్పని అంటాడు. అప్పుడు మళ్ళీ బాలరాజు అయితే తను వాళ్ళ అమ్మ రూపంతో ఉందని చెప్పని తన్ని కావేరి అనుకుంటుంది నా కూతురు, అంటే నువ్వు కావేరి రూపంతో ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావా అని చెప్పని అని తను పట్టుకుంటాడు. ఓహో, ఈ విషయం నీ దాకా వచ్చిందా, నేను తెలీదు అనుకున్నాను కానీ తెలిసిపోయింది కదా. అవును నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే నువ్వు ఇంకా ఆ మాటకైతే బాలరాజు కోపం వచ్చి ఒక చెంప అయితే చెంప మీద అయితే కొట్టేస్తాడు. అప్పుడు కొట్టేసి నీకు తన్ని ఆ మాట నువ్వు అనడానికి ఎంత ధైర్యం అంటే, ఏంది బాలరాజు నువ్వేమో తనని భార్య కాదు అంటావు, కొద్దిసేపటికి మళ్ళీ నా భార్య అని చెప్పి అన్నట్టుగా ప్రవర్తిస్తావు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు. నీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా నువ్వు నటించింది చాలు, నేను చెప్పేది విను. నా కూతురు జోలికి కానీ ఆ ఉషా టీచర్ జోలికి కానీ వచ్చావు అంటే మాత్రం నీ పతనం ఇంకా స్టార్ట్ అయిపోయినట్టేనని చెప్పని బాలరాజుకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా సత్యం అయితే ఇదంతా కూడా బాలరాజు మాట్లాడే మాటలన్నీ అక్కడ చేరి చూస్తూ ఉంటాడు. ఏంటి వీటిలో మార్పు, ఇది నిజమేనా, లేక కావేరిని మళ్ళీ ఏదైనా ఇరికించాలని చెప్పని ఇలా చేస్తున్నాడా, లేదంటే నేనేమన్నా ఇక్కడికి వస్తున్నానని వీళ్ళిద్దరు ఇలా నాటకం ఆడుతున్నారా, ఏం అర్థం కావటం లేదని చెప్పనని అంటాడు. కానీ వాడిని చూస్తుంటే మాత్రం కొంచెం నిజమని నాకు అనిపిస్తుందని చెప్పని అంటాడు. అప్పుడు ఇంకా సత్యం కూడా చూసేటప్పటికి ఇంకా దేవా బాలరాజు అయితే అప్పుడు ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగు, ఇప్పుడు నా కూతురు జోలికి కానీ నా ఉషా టీచర్ జోలికి కానీ వచ్చావంటే మాత్రం వదిలిపెట్టనని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక సత్యం అయితే ఏం తెలియనట్టుగానే దేవాని, ఏంటి సార్ అతను ఎవరు మిమ్మల్ని ఈ విధంగా కొడుతున్నాడు అని చెప్పానంటే, అది తను చిన్న సెటిల్మెంట్ గొడవలే సత్యం గారు అని చెప్పని అంటాడు. అప్పుడు ఇంక సత్యం అయితే మీరిద్దరు ఎదవలని నాకు తెలుసురా, కానీ మీ ఇద్దరు మళ్ళీ నేను నాకు తెలియనట్టుగా నేను నటిస్తున్నారా మీరు, మీరెంత ఇలా చేసి ఎంతమంది నాశనాలు చేశారు జీవితాల్ని, మిమ్మల్ని ఎలా నేను మంచిగా అనుకుంటాను అని చెప్పని అంటాడు. ఆ తర్వాత అక్కడ తనతో దేవత మాట్లాడేసిన తర్వాత ఇంక రాజు దగ్గరకు అయితే వచ్చి, నువ్వు మారిపోయినావు అని చెప్పని అనుకున్నా కానీ నాకు నమ్మకం అయితే కలగటం లేదు, మళ్ళీ ఏదో ప్లాన్ వేసి ఈ విధంగా చేస్తున్నావు కదా అంటే దేవాతో కూడా చేతులు కలిపి నా వచ్చేటప్పటికి ఈ విధంగా ప్లాన్ చేశారా మీరిద్దరు అని చెప్పానంటే, లేదు సత్యం బాబు నేనేం ప్లాన్ చేయలేదు, నాకేమంత అవసరం కూడా లేదు. అప్పుడు ఇంకా సత్యం అయితే ఇంకా దేవాతో పాటు బాలరాజును కూడా కాస్త నమ్మినట్టుగా నటించాలనుకుంటాడు.